రైతు సోదరులందరికీ మరి నమస్కారం. మరి మాది అప్పాజీ డైరీ ఫాము. మరి మా అడ్రస్ వచ్చి మాది ఆంధ్రప్రదేశ్, తూర్పుగోదావరి జిల్లా, జగ్గంపేట మండలం, రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నట అప్పాజీ. మరి మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు 365 రోజులు కూడా గేదెలు అమ్మబడునండి. మరి రేట్ల విషయానికి వస్తే ముర్రా జాతి గేదెలు 80,000 నుంచి 1,20,000, 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మరి పాలు విషయానికి వస్తే 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు 365 రోజులు కూడా గేదెలు ఉంటాయి. మరి ఈనేసిన గేదె అయితే రెండు పూటలు, మూడు పూటలు పాలు పిండుకొని రూమ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మరి చూసుకొని తీసుకుని వెళ్ళొచ్చు. సూడి గేదెకి అయితే 20 రోజుల పాటు పూర్తి గ్యారంటీ మనం గ్యారంటీ ఇస్తాను. అదే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచే రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం, అదే మూడు గేదెల నుంచి ఐదు కానీ 10 కానీ తీసుకెళ్తే మన ఆంధ్ర కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ ఎంత దూరం అన్నా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మన అప్పాజీ డైరీ ఫామ్లో ప్రతి రైతుకు కూడా అందిస్తాను. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే టైటిల్ మీద నా నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేసి రండి. మీరు వచ్చే రోజు ఒక రోజు ముందు వీడియో కాల్ చేస్తే ప్రతి గేదె కూడా నేను గేదెలని వీడియో కాల్ చేసి చూపిస్తాను. నా దగ్గర ఎప్పుడు 30 నుంచి 40 గేదె ఉంటుంది. మీకు ఒక గేదె నుంచి రెండు గేదెలు తీసుకెళ్తే డీజిల్ నిమిత్తం, మూడు నుంచి ఐదు కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది కూడా ఉంటుంది. రేట్ల విషయానికి వస్తే 80,000 నుంచి 1,30,000 కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. ఇది మా ఓన్ డైరీ ఫాము. మరి మీకు మాకు మధ్యవర్తులు గట ఎటువంటి మధ్యవర్తులు కూడా మా దగ్గర ఉండరు. మరి ఎప్పుడు ప్యూర్ ముర్రా జాతి గేదెలు ఉంటాయి. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే మా రామవరం గ్రామం వచ్చి కొనుగోలు చేయండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా, జగ్గంపేట మండలం, రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నట అప్పాజీ. టైటిల్ మీద నా నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేసి రండి.